Hi friends, welcome to our channel. ఈ క్లాస్లో మనం పటాల అధ్యయనం తయారీకి సంబంధించి పార్ట్ టూలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇందులో ఫస్ట్ క్వశ్చన్, సాధారణంగా పటాల తయారీకి ఏ ఏ విధానాలు పాటిస్తారు? ఆప్షన్స్: ఏ స్కేలు, బి ప్రక్షేపం, సి పటాల సాధారణీకరణ రూపకల్పన, డి పైవన్నీ. ఆన్సర్స్ కనుక మీకు తెలిసినట్లయితే ఫాస్ట్గా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఆన్సర్ is D పైవన్నీ. పటాల తయారీకి స్కేలు, ప్రక్షేపం, పటాల సాధారణీకరణ మరియు రూపకల్పన విధానాలను పాటిస్తారు. సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పెద్ద స్కేలు పటాలకు ఉదాహరణలు ఏవి? ఏ క్యాడస్ట్రల్ పటాలు, బి స్థలాకృతి మానచిత్రాలు, సి ఒకటి మరియు రెండు, డి పైవేవి కావు. ఆన్సర్ is C cadastral పటాలు మరియు స్థలాకృతి మానచిత్రాలు పెద్ద స్కేలు పటాలకు ఉదాహరణలు. థర్డ్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో చిన్న స్కేలు పటాలకు ఉదాహరణలు. ఆప్షన్స్: ఏ గోడ పటాలు, బి అట్లాసు, సి ఒకటి మరియు రెండు, డి పైవేవి కావు. ఆన్సర్ is C గోడ పటాలు మరియు అట్లాసు ఒకటి మరియు రెండు సరైన ఆన్సర్స్. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, క్రింది వాటిలో భౌతిక పటాలకు ఉదాహరణలు. ఆప్షన్స్: ఏ ఓరోగ్రాఫిక్ లేదా నిమ్నోన్నత స్వరూప పటాలు, బి భూ విజ్ఞాన మరియు శీతోష్ణ స్థితి పటాలు, సి మృత్తికా పటాలు, డి పైవన్నీ. భౌతిక పటాలకు ఉదాహరణలు. ఆన్సర్ పైవన్నీ. ఓరోగ్రాఫిక్ నిమ్నోన్నత స్వరూప పటాలు, అలాగే భూ విజ్ఞాన శీతోష్ణ స్థితి పటాలు, మృత్తికా పటాలు, ఇవన్నీ కూడా భౌతిక పటాలకు ఉదాహరణలు. ఫిఫ్త్ క్వశ్చన్, క్రింది వాటిలో సాంస్కృతిక పటాలకు ఉదాహరణలు. ఆప్షన్స్: ఏ ఆర్థిక మరియు రాజకీయ పటాలు, బి రవాణా సమాచార పటాలు, సి జనాభా పటాలు, డి పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ.
ఆర్థిక, రాజకీయ, రవాణా, సమాచార పటాలు, జనాభా పటాలు ఇవన్నీ కూడా సాంస్కృతిక పటాలకు ఉదాహరణలు. పటంలో బిందువు బిందువును వీటిని గుర్తించుటకు ఉపయోగిస్తారు. ఆప్షన్స్ ఏ దేశ సరిహద్దులు, బి రాష్ట్ర సరిహద్దులు, సి రాజధాని మరియు ముఖ్య నగరాలు, డి చెరువు. ఆన్సర్ is option C రాజధాని మరియు ముఖ్య నగరాలు. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, రాజకీయ పటాలు ఈ విషయాలను గురించి తెలియజేస్తాయి. ఆప్షన్స్ ఏ మండలాలు, తాలూకాలు, బి జిల్లాలు, సి రాష్ట్రాలు, దేశాలు, డి పైవన్నీ. రాజకీయ పటాలు మండలాలు, తాలూకాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలకు సంబంధించిన విషయాల గురించి తెలియజేస్తాయి. Option D is right answer. Eighth question, పటంలో అడవిని సూచించడానికి ఈ రంగును ఉపయోగిస్తారు. ఏ ముదురు నీలం, బి లేత ఆకుపచ్చ, సి ముదురు ఆకుపచ్చ, డి గోధుమ. అడవిని సూచించడానికి correct answer is option C ముదురు ఆకుపచ్చ రంగుతో సూచిస్తారు. నైన్త్ క్వశ్చన్, వ్యవసాయానికి అనువైన భూములను సూచించడానికి పటంలో ఈ రంగుతో చూపిస్తారు. ఆప్షన్స్ ఏ ముదురు ఆకుపచ్చ, బి లేత ఆకుపచ్చ, సి గోధుమ లేదా మట్టి రంగు, డి పసుపు పచ్చ. Correct answer is option C గోధుమ లేదా మట్టి రంగు. టెన్త్ క్వశ్చన్, పటంలో గడ్డి భూములను సూచించడానికి ఈ రంగును ఉపయోగిస్తారు. ఏ ముదురు ఆకుపచ్చ, బి లేత ఊదా రంగు, సి లేత ఆకుపచ్చ, డి తెలుపు రంగు. ఆన్సర్ is లేత ఆకుపచ్చ, ఆప్షన్ సి. నెక్స్ట్ క్వశ్చన్, పటంలో పంటలు సాగవుతున్న ప్రాంతాన్ని సూచించడానికి ఈ రంగును ఉపయోగిస్తారు. ఆప్షన్స్ ఏ లేత ఆకుపచ్చ, బి ముదురు ఆకుపచ్చ, సి పసుపు పచ్చ రంగు, డి లేత నీలం. ఆన్సర్ is పసుపు పచ్చ రంగు, ఆప్షన్ సి. ట్వెల్త్ క్వశ్చన్, పటంలో పర్వతాలను సూచించడానికి ఈ రంగును ఉపయోగిస్తారు. ఆప్షన్స్ ఏ ముదురు ఊదా రంగు, బి లేత ఊదా రంగు, సి లేత పసుపు రంగు, డి లేత ఎరుపు రంగు. పటంలో పర్వతాలను సూచించడానికి correct answer is option A ముదురు ఊదా రంగు. నెక్స్ట్ థర్టీన్త్ క్వశ్చన్, పటంలో గుట్టలను సూచించడానికి ఈ రంగును ఉపయోగిస్తారు. ఆప్షన్స్ ఏ లేత ఎరుపు, బి ముదురు ఎరుపు, సి లేత ఊదా, డి ముదురు నీలం. Correct answer is option C లేత ఊదా రంగు. ఫోర్టీన్త్ క్వశ్చన్, పటంలో పీఠభూములను చిత్తడి భూములను సూచించడానికి ఈ రంగును ఉపయోగిస్తారు. ఆప్షన్స్ ఏ లేత ఊదా రంగు, బి ముదురు ఊదా రంగు, సి పసుపు పచ్చ రంగు, డి తెలుపు రంగు. Correct answer is option C పసుపు పచ్చ రంగు ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్, పటంలో బంజరు భూములను సూచించడానికి ఈ రంగును ఉపయోగిస్తారు. ఆప్షన్స్ ఏ లేత ఎరుపు, బి లేత నీలం, సి లేత ఆకుపచ్చ, డి ముదురు ఆకుపచ్చ. Correct answer is option A లేత ఎరుపు రంగును బంజరు భూములను సూచించడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ సిక్స్టీన్త్ క్వశ్చన్, పటంలో చెరువులు, నదులు, కాలువలు, బావులను సూచించడానికి ఈ రంగును ఉపయోగిస్తారు. ఆప్షన్స్ ఏ లేత ఎరుపు, బి లేత పసుపు, సి లేత ఆకుపచ్చ, డి లేత నీలం. చెరువులు, నదులు, కాలువలు, బావులను సూచించడానికి లేత నీలంని ఉపయోగిస్తారు. Correct answer is option D. Seventeenth question, పటంలో సముద్రాలు, మహాసముద్రాలను సూచించడానికి ఈ రంగును ఉపయోగిస్తారు. ఆప్షన్స్ ఏ లేత నీలం, బి లేత పసుపు, సి లేత ఎరుపు, డి ముదురు నీలం. మహాసముద్రాలు, సముద్రాలను సూచించడానికి ముదురు నీలాన్ని ఉపయోగిస్తారు. Correct answer is option D. Next eighteenth question, పటంలో సరిహద్దులను సూచించడానికి ఈ రంగును వాడతారు. సరిహద్దులు ఉంటాయి కదా, సరిహద్దులను సూచించడానికి ఆప్షన్స్ ఏ ముదురు ఆకుపచ్చ, బి లేత ఆకుపచ్చ, సి ముదురు ఎరుపు రంగు, డి నలుపు రంగు.
Correct answer is option D నలుపు రంగును ఉపయోగిస్తారు. నైన్టీన్త్ క్వశ్చన్, ఉపగ్రహ ఛాయాచిత్రాల వల్ల కలిగే ప్రయోజనాలు. ఆప్షన్స్ ఏ పటాల తయారీ, ప్రణాళికల తయారీ, బి వాతావరణ పరిశోధన, అటవీ సంరక్షణ, సి యుద్ధ తంత్రాలు, డి పైవన్నీ. ఉపగ్రహ ఛాయాచిత్రాల వల్ల పైవన్నీ కలుగుతాయి. Correct answer is option D. పటాల తయారీకి, ప్రణాళికల తయారీకి, వాతావరణ పరిశోధనకి, అటవీ సంరక్షణకి, యుద్ధ తంత్రాలను రూపొందించడానికి ఉపగ్రహ ఛాయాచిత్రాలు ఉపయోగపడతాయి. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, వివిధ ప్రదేశాలను తూర్పు నుండి పడమరకు, ఉత్తరం నుండి దక్షిణానికి చూపిస్తూ ప్రపంచ పటాన్ని తయారు చేసిన వారు. Options A Hecataeus, B Herodotus, C Anaximander, D పై వారందరూ. ఒకటి రెండు మూడు పై ముగ్గురు. Correct answer is option D. వివిధ ప్రదేశాలను తూర్పు నుండి పడమరకు, ఉత్తరం నుండి దక్షిణానికి చూపిస్తూ ప్రపంచ పటాన్ని తయారు చేసిన వారు హెకేటియస్, హెరోడోటస్, అనాక్సిమాండర్ ఈ ముగ్గురు చేశారన్నమాట. Next twenty first question, Bible ప్రకారం గీయబడిన ప్రపంచ పటంలో అతిపెద్ద ఖండం. Options A Africa, B Asia, C Europe, D పైవేవి కావు. బైబిల్ ప్రకారం ప్రపంచ పటంలో అతిపెద్ద ఖండం option B Asia. Twenty second question, వేద పౌరాణిక కాలాల్లో ఊహాగానాల ప్రకారం ప్రపంచం యొక్క కేంద్ర స్థానంలో గల పర్వతం. Options A Gauru, B Kuru, C Meru, D Guru. ప్రపంచం యొక్క కేంద్ర స్థానంలో గల పర్వతం. Correct answer is option C Meru పర్వతం. ట్వంటీ థర్డ్ క్వశ్చన్, హెకేటియస్ వివరణల ఆధారంగా గీసిన ప్రపంచ పటంలో లేని ఖండం. Options A Libya, B Europe, C Asia, D America. Hecataeus వివరణల ఆధారంగా గీసిన ప్రపంచంలో లేని ఖండం. Answer option D America. Twenty fourth question, సముద్ర మట్టం నుండి హైదరాబాద్ నగరం యొక్క ఎత్తు. ఆప్షన్స్ ఏ నూట యాభై మీటర్లు, బి మూడు వందల మీటర్లు, సి నాలుగు వందల యాభై మీటర్లు, డి ఆరు వందల మీటర్లు.
Correct answer is option D ఆరు వందల మీటర్లు. నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, నిజమైన అంశాలను యథాతథంగా చూపునది ఈ క్రింది వాటిలో. ఆప్షన్స్ ఏ పటం, బి గ్రాఫు, సి రేఖాచిత్రం, డి చిత్రం. నిజమైన అంశాలను యథాతథంగా చూపునది. Correct answer is option D చిత్రం. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, విమానాలు, హెలికాప్టర్లు, బుడగల ద్వారా చిత్రీకరణ అనేది ఒక. ఆప్షన్స్ ఏ పటం, బి గ్రాఫు, సి రేఖాచిత్రం, డి ఉపరితల ఛాయాచిత్రం. Correct answer is option D ఉపరితల ఛాయాచిత్రం. నెక్స్ట్ ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, బాబిలోనియన్లు రూపొందించిన పటంలో సముద్రానికి గల మరొక పేరు. ఆప్షన్స్ ఏ ఉప్పు నది, బి చేదు నది, సి బాబిలోన్ నది, డి మధ్యధరా నది. Correct answer is option B చేదు నది. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, అక్షాంశాలు రేఖాంశాలను రూపొందించిన వారు ఎవరు ఈ క్రింది వానిలో? ఆప్షన్స్ ఏ సుమేరియన్లు, బి బాబిలోనియన్లు, సి గ్రీకులు, డి అరబ్బులు. Correct answer is option C గ్రీకులు. నెక్స్ట్ ట్వంటీ నైన్త్ క్వశ్చన్, వీరు రూపొందించిన పటాల సహాయంతో అలెగ్జాండర్ మరియు రోమన్ వ్యాపారస్తులు భారతదేశ తీరాన్ని చేరుకున్నారు. ఆప్షన్స్ ఏ పర్షియన్లు, బి అరబ్బులు, సి సుమేరియన్లు, డి గ్రీకులు మరియు రోమన్లు. కరెక్ట్ ఆన్సర్ is గ్రీకులు మరియు రోమన్లు రూపొందించిన పటాల సహాయంతో అలెగ్జాండర్ మరియు రోమన్ వ్యాపారస్తులు భారతదేశ తీరాన్ని చేరుకున్నారు. లాస్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి పటాలను తయారు చేసిన వారు? Options A William Lambton, B George Everest, C James Rennell, D Hecataeus. Correct answer is option C James Rennell. ఇది ఫ్రెండ్స్ ఈ క్లాస్. మరొక క్లాస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.